క్రీస్తు పేరట మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. లెంటిలోని రెండవ వారము ఎనిమిదవ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the wilderness and temptation, Jesus in the wilderness. అరణ్యంలో యేసుని మనం చూస్తూ ఉన్నాం. ఈ మొదటి లెంట్లో మొదటి వారం మనం చూసాం repentance and returning to God. ఈ రెండవ వారం ఎనిమిదవ రోజు మనం నేర్చుకునే పాఠం ఏమిటి అని అంటే అరణ్యంలో యేసు, the why Jesus in the wilderness. దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు ఈ విధంగా ఉన్నాయి. అక్కడ మనం చూస్తున్నట్లయితే, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపబడును. ఇక్కడ నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందరు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలనని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదన్నది అని వానితో చెప్పెను. మరలా అపవాది మిగిలి ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. నిజంగా ఇది ఎంత ఆశ్చర్యము. ఈరోజు మనము అలాంటి అరణ్యములో లేదంటే అలాంటి టెంప్టేషన్స్ చేత మనం ఎన్నోసార్లు గురవుతూ ఉంటాం. యేసుని కూడా ప్రార్థన చేసుకుందాం అనుకున్నప్పుడు ఈ విధంగా శోధించింది. ఈ రోజు నుంచి ఇక్కడి నుంచి నేను జాగ్రత్తగా ఉంటాను, ఎలాంటి వాటి జోలికి పోను అని తీర్మానం చేసుకున్నప్పుడే నువ్వు టెంప్టేషన్స్ గురవుతావు. అలాంటి టెంప్టేషన్స్ని అధిగమించడానికి, ఓవర్కమ్ చేయడానికి దేవుని యొక్క సహాయం నీకు అవసరం. ఈ లెంట్ కాలంలో నీవు నీకున్న ఆ బలహీనతలు, నీకున్న ఆ ఇబ్బందిని, ఆ ఒత్తిడిని నువ్వు తొలగించుకోవాలని ప్రయాసపడుతున్నావా? దేవుని సహాయం కోరు. నువ్వు అరణ్యం లాంటి పరిస్థితుల్లో ఉన్న నిన్ను తప్పు చేయమని ఎంతరో ప్రేరేపిస్తూ ఉంటారు. ఈ మార్గం గుండా నడు, ఏదైనా కడుపు నిండడానికే కదా అని అనేక రకాల మనుషుల మాటలు నిన్ను నిన్ను టెంప్ట్ చేస్తూ ఉంటారు. నీకున్న పరిస్థితులు నిన్ను టెంప్టేషన్స్ గురి చేస్తూ ఉంటాయి. నీకున్న అవసరాలు ఆ విధంగా ఉంటాయి. ఆ రోజు యేసుని కూడా నలభై దినములు నలభై పగలు రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు యేసు కూడా ఆ రోజు ఆయనకి ఆహారాన్ని చూపిస్తే లొంగిపోతాడు అనుకుంది. ప్రభు అద్భుతమైన సమాధానాన్ని ఇచ్చారు. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని మాట వలన బ్రతుకుతాడని. మరి ఎత్తైన పర్వతం మీద తీసుకొని పోయి ఇవన్నీ నీకు ఇచ్చేస్తానంటే దాన్ని కూడా ప్రభు గురి కాలేదు. ఈరోజు నీ విశ్వాసాన్ని పోగొట్టడానికి, నీ యొక్క యథార్థమైన జీవితాన్ని పోగొట్టడానికి, కుటుంబంలో సమస్యలు తీసుకురావడానికి అనేక మందిని టెంప్ట్ చేస్తూ ఉంటారు. ఆ టెంప్టేషన్స్ నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే దేవుని సహాయం నీకు అవసరం. కాబట్టి ఈ లెంట్ కాలంలో ఎనిమిదవ రోజు దేవుని సన్నిధిలో ఉన్న మనము మన ఆ టెంప్టేషన్స్ని ఆ విడిచిపెట్టాలి అంటే దేవుని సహాయాన్ని కోరండి. ప్రభు మీకున్న ఆ ఒత్తిడిని, ఆ అలవాట్లని అన్నిటి నుంచి దూరపరిచి నిజమైన దేవుని యొక్క బిడ్డగా ప్రభు నిన్ను చేయబోతున్నారు. అలాంటి కృప ప్రభు నీకు అనుగ్రహించును గాక. God bless you.